హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. ఆ కథ పేరే జింక చిలుక వేటగాడు కథ. అనగనగా ఒక అడవిలో జింక చిలుక అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాడు. ఒకరోజు వేటగాడు ఒక వల పన్నాడు. అదే సమయంలో జింక ఆహారం కోసం వెతుకుతుండేది. ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు జింకను భుజాన వేసుకొని ఇంటికి బయలుదేరాడు. అదంతా చూస్తున్న చిలుక ఆ స్నేహితుని ఎలాగైనా కాపాడుకోవాలని వేటగాడు వెళ్ళే దారిలో దెబ్బ తగిలినట్టుగా ఎగురలేకపోతున్నట్టుగా నటించింది. వేటగాడు భుజం మీద ఉన్న జింకను పక్కన పెట్టి చిలుక దగ్గరికి వెళ్ళాడు. అదే సమయంలో జింక పారిపోయింది. వేటగాడు చిలుకను పట్టుకునే లోపే రివ్వని ఎగిరిపోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, నిజమైన స్నేహం ఆపదొచ్చినప్పుడు ఎట్టి పరిస్థితిలో విడిచిపెట్టదు.